మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు క్షమించాలి మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మాతాబలు పెట్టిన బుద్ధి లేదా యాంకర్ అనేటువంటి చదువు రాదా యాంకరింగ్ చేసే తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి యాంకర్ కూడా అవుతాడా ఇలా ఏ మనం చిన్న చిన్న దాంట్లోనే ఇట్లా కాగితం రాసుకొని వచ్చి చదువుతున్నాం ఒక ఎంపీ గుండి నేను ఒక యాంకర్ ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చిందో తెలియకుండా చదువుతాడా దీని వెనుక ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తుంది మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు క్షమించాలి మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అనిపిస్తుంది ఎవడా తెలుగు మాతా బలు పెట్టిన బుద్ధి లేదా యాంకర్ అనేటువంటి చదువు రాదా యాంకరింగ్ చేసే వాళ్ళ తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి యాంకర్ కూడా అవుతాడా ఇలా ఏ మనం చిన్న చిన్న దాంట్లోనే ఇట్లా కాగితం రాసుకొని వచ్చి చదువుతున్నాం ఒక ఎంపీ గుండి నేను ఒక యాంకర్ ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చిందో తెలవకుండా చదువుతా దీని వెనక ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తుంది